Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో నేడు టీ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగనుంది. అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల తుది ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే డెబ్బై నుంచి ఎనభై స్థానాలకు అభ్యర్థుల ఖరారు అయినట్లు తెలిసింది. మిగతా స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయడానికి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఢిల్లీ వార్ రూమ్ లో జరగనున్న సమావేశానికి కీలక నేతలు హాజరయ్యారు. మరి కాసేపట్లో సమావేశం కానున్నారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి జగన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. జగన్, ఢిల్లీలో అయితే నేడు టీ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశాన్ని ఈ సమావేశంలో ఎలాంటి విషయాలపై చర్చించనున్నారు?
ఎస్, ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి తెలంగాణలో టికెట్లు ఏదైతే ఆశావాహులు ఉన్నారో ఆశావాహులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అప్లికేషన్లు స్వీకరించడం జరిగింది. సో మొత్తానికైతే ఆ దీనికి సంబంధించి టికెట్లు ఫైనలైజ్ చేసేదాన్ని విషయంలో కూడా స్క్రీనింగ్ కమిటీ కూడా ఈరోజు భేటీ అవుతుంది. ఇప్పటికే చాలా రకాల చాలా రకాల వినతులు వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి. మొత్తానికైతే ఆయా అభ్యర్థుల ఎంపిక ఆయా సామాజిక వర్గాలు ఎక్కడ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయి, ఏ ఏ కాస్ట్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఎవరికి టికెట్ ఇస్తే వర్కౌట్ అవుతుంది అనేది కూడా ఇప్పటికే క్షేత్రస్థాయిలో రిపోర్ట్లు తెప్పి తెప్పించుకోవడం జరిగింది. సో అభ్యర్థుల బలబలాలతో పాటు కుల కుల బలాలని కూడా వాళ్ళు అంచనా వేస్తా ఉన్నారు, ఎక్కడ ఎవరికి ఇవ్వాలి అనే దాని విషయంలో కూడా. గత ఐదు రోజులుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ నేతలు కూడా సో ఏఐసిసి ముఖ్య నేతల అపాయింట్మెంట్ కోసం కూడా తిరుగుతా ఉన్నారు. సో బీసీలకు ప్రతి నియోజకవర్గంలో ఏదైతే జైపూర్ తీర్మానం ఏదైతే ఉందో ఆ జైపూర్ తీర్మానంలో ప్రతి పార్లమెంట్ లో రెండు లేదా మూడు టికెట్లు ఇవ్వాలనేసి జైపూర్ లో చేసిన తీర్మానం ఏదైతే ఉందో ఆ తీర్మానాన్ని అమలు పరచాలంటూ కూడా బీసీ నేతలు ఐదు రోజులుగా తిరుగుతున్న వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు. కానీ కమ్మ సామాజిక వర్గానికి దాదాపు పది టికెట్లు ఇవ్వాలంటూ కూడా నిన్న కమ్మ సామాజిక వర్గం నేతలు కూడా స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ మురళీధరన్ కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ప్రాతినిధ్యం అయితే అయితే దాదాపు పది స్థానాలు కూకట్పల్లి, అదేవిధంగా శేర్లింగంపల్లి, జూబ్లీ హిల్స్, ఎల్బీ నగర్, అదేవిధంగా పటాన్చెరుతో పాటు అయితే ఆ కాగజ్ నగర్ టికెట్ ని కూడా వాళ్ళు ఆశిస్తా ఉన్నారు. మా సామాజిక వర్గం ఇక్కడ ఎక్కడ ఉంది. అదేవిధంగా ఖమ్మ ఖమ్మం జిల్లాలో కూడా ఖమ్మం స్థానంతో పాటు ఇటు పాలేరు స్థానాన్ని కూడా వాళ్ళు ఆశిస్తా ఉన్నారు. ఈ స్థానాలన్నీ కూడా కమ్మ సామాజిక వర్గానికి కేటాయించాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికి స్క్రీనింగ్ కమిటీ ఈ రోజు స్క్రీనింగ్ కమిటీ అధ్యక్షులు దాదాపు ఇరవై అరవై రెండు మందికి ఖరారైనట్లయితే మనకు తెలుస్తా ఉంది. ఆ స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులపై ఏకాభిప్రాయం అయితే కుదిరింది. మిగిలిన వాటిపైన కొనసాగుతున్న ప్లాట్ సర్వేలు అయితే అరవై రెండు స్థానాల్లో అయితే ఇప్పటికైతే ఖరారైనట్లయితే మనకు తెలుస్తా ఉంది. మిగతా చోట్ల ఏదైతే మిగతా చోట్ల ఉన్నాయో వాళ్ళకి రీసర్వేలు నిర్వహిస్తా ఉన్నారు. సో మొత్తానికైతే సామాజిక వర్గాలుగా డిమాండ్లు చేస్తా ఉన్నారు. సో ఇప్పటికే ముదిరాజ్ ముదిరాజ్ కులస్తులు బీసీలో కూడా ముదిరాజ్ కులస్తులు చాలా చోట్ల బీసీలకు కేటాయించాలని అన్ని పార్టీలను కూడా వాళ్ళు అడగడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున ముదిరాజ్ మహాసభ కార్యక్రమాన్ని కూడా పెడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో అన్ని సామాజిక వర్గాలని అటు బీసీలు అదేవిధంగా ఓసీలు ఎక్కడ ఎవరికి టికెట్ ఇస్తే వర్కౌట్ అవుతుంది అనేది కూడా క్షేత్రస్థాయిలో సునీల్ కనుగోలు టీము ఎక్కడ ఏ సామాజిక వర్గం ఉన్నా సామాజిక వర్గాలుగా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సో ఈ నేపథ్యంలో వివిధ వినతులు అయితే వచ్చినాయి. సో ఈ ఈ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికే టికెట్ ఎక్కువ ఇస్తున్నటువంటి అపవాదం ఏదైతే ఉందో ఆ అపవాదు లేకుండా, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి, కాంగ్రెస్ అంటేనే రెడ్డిల పార్టీ అని విమర్శిస్తున్నాయి. ఆ విమర్శ కాంగ్రెస్ పార్టీ మీద ఉండకుండా కర్ణాటకలో ఏదైతే బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చి బీసీలను గెలిపించుకున్నారో ఆ ఫార్ములాని ఇక్కడ అమలు చేయాలనేసి కూడా బీసీ నేతలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే ఈరోజు స్క్రీనింగ్ కమిటీ అయితే ఈ సర్దుబాటు ఏ రకంగా చేస్తున్నది, ఏ రకంగా ఇది చేయబోతున్నది అనేది కూడా తెలియబోతా ఉన్నది. మొత్తానికి అదే విధంగా మరికొంతమంది కూడా బీఆర్ఎస్ నేతలు అదేవిధంగా కాంగ్రెస్ నేతలు టచ్ లో ఉన్నారు. అందుకోసమే ఈ అరవై రెండు స్థానాలు ఏకాభిప్రాయం వచ్చిన చోట వాటిని కేటాయించి మిగతా వాటిని కూడా తర్వాత కేటాయిస్తారు అనేసి కూడా కాంగ్రెస్ పార్టీలో అయితే వార్తలు అయితే వస్తా ఉన్నాయి. So.
Right, thank you Jagan, thanks for the details.